అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేరులకి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయి. అక్షయ తృతీయ రోజున నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే ఆరోగ్యం, ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. అక్షయ తృతీయ రోజున వీలైనంత బంగారాన్ని కొనుగోలు చేసి లక్ష్మీ కుబేరుల ముందు ఉంచి ఆ తర్వాత మాత్రమే వాటిని ధరించాలి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేరుల వద్ద రూపాయి నాణాలను ఉంచి వాటికి పూజ చేస్తే విపరీతమైన ధన అభివృద్ధి చేకూరుతుంది. అక్షయ తృతీయ నాడు లక్ష్మీ అష్టోత్తరం చదవడం వలన మహా ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. అక్షయ తృతీయ నాడు కుబేరుడికి నేతితో చేసిన లడ్డూలను లక్ష్మీదేవికి పరవన్నం, దద్దోజనం నైవేద్యంగా సమర్పిస్తే ఆ కుటుంబంలో తరతరాలు ఐశ్వర్యవంతులుగా ఉంటారు. అక్షయ తృతీయ నాడు బంగారాన్ని అప్పు చేసి కొనడం వలన అపకీర్తి సంభవిస్తుంది. అది ఇంటికి అశుభం. అక్షయ తృతీయ నాడు యజ్ఞ యాగాలు, హోమాలు, జపాలు చేస్తే వాటిని వేల కోట్ల సార్లు చేసిన పుణ్య ఫలం దక్కుతుంది. అక్షయ తృతీయ నాడు ఎవరైతే అన్న దానం చేస్తారో వారి ఇంట తరగని సిరి సంపదలు చేకూరుతాయి. video నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం.